హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునంద. మీరు చూస్తున్నారు Sunandanam natural farms YouTube channel. అయితే ఈరోజు నేను ఇక్కడ ఈరోజు సాయంత్రం మార్చ్ సారీ ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం, ఎండాకాలం. సో అకాల వర్షాల వల్ల ఇప్పుడంతా మబ్బులు చేశాయి. మూడు రోజుల నుంచి ఫుల్ అంటే ఫుల్ వర్షాలు పడ్డాయి. సో అయితే ఇప్పుడు ఏంటి, ఎందుకు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, <laughs> నేను ఒక చదువుకున్న ఆవిడ్ని. సో ఎంఎస్సి కెమిస్ట్రీ చదివాను. సో నేను అసోసియేట్ కన్సల్టెంట్గా వర్క్ చేశాను. తర్వాత మ్యారేజ్ అయ్యి ముంబై వెళ్ళి, తర్వాత పిల్లలు, అందరికీ అనారోగ్య సమస్యలు ఇంట్లో మా బా మా వారికి పిల్లలకి ఎందుకు ఏంటి అర్థం కాలేదు. ఎటువంటి అన్నీ మనం షాపింగ్ మాల్స్లో కొన్నవే, మంచి మంచి ఫుడ్డే తింటున్నాం, కానీ ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అర్థం కాలేదు మాకు. సో అయితే ఏంటి ఎందుకు అని చూసి గమనిస్తే మొత్తం తినే తిండి వల్లనే అని తెలిసింది. సో దానితోటి మనం మొదటగా ఆయిల్ అన్నది చేంజ్ చేసాము. సో యాభై శాతం మన అనారోగ్య సమస్యలకి కారణం ఆయిల్ అండి. ఇది అందరూ గమనించండి, చాలా ముఖ్యమైన విషయం. ప్రతిరోజు కూరలో, బిర్యానీ, ఏది వంటకం చేసినా మనం ఆయిల్ వాడతాం. సో ఇప్పుడు తినే ఆయిల్ ఇంత చీప్గా మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు పల్లీలు ఎక్కువ పండిస్తలేరు, సన్ఫ్లవర్ ఎక్కువ పండిస్తలేరు, కానీ సన్ఫ్లవర్ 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 ఈ ఆయిల్ ఎలా వస్తుంది? ఇంత పెద్ద యాడ్స్ ఇచ్చి వాళ్ళు వాటి ఖర్చు, వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ ఖర్చు, తర్వాత మళ్ళీ డీలర్స్కి ఇన్కమ్ ఉండాలి, తర్వాత అమ్ముకున్న వాళ్ళకి అన్నీ పోయి వాళ్ళు వన్ ఫిఫ్టీకి మినిమం అంటే లీటర్ అమ్ముతున్నారంటే రిఫైన్ చేసిన ఆయిల్ మళ్ళీ ఒకసారి అర్థం చేసుకోవాలి. సో మేము మొదటగా ఆయిల్ అనేది మార్చాము. ఆయిల్ మార్చిన తర్వాత అసలు చాలా అంటే చాలా మార్పుగా అనిపించింది మాలో. తర్వాత మెల్లగా బియ్యం, పప్పులు అన్నీ కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేవాళ్ళం. తర్వాత మేము రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఫిబ్రవరి నెల ఊరికి షిఫ్ట్ అయ్యి అప్పటి నుంచి మేము కూరగాయలు అన్నీ పండించుకొని తినడం మొదలు పెట్టాము. సో చాలా మార్పు వచ్చింది. ఎంత అంటే మా వారికి ఉన్నటువంటి blood cholesterol highest four hundred plus ఉండే, మొత్తం నార్మల్ అయిపోయింది. తర్వాత ఫ్యాటీ లివర్ నార్మల్ అయిపోయింది. డయాబెటీస్ ఎటువంటి సింగిల్ పిల్లెట్ అంటే ఒక్క మెడిసిన్ కూడా వాడలేదు. సో మొత్తం ఆహారమే ఔషధంగా వాడుతున్నాం. సో ప్రతి ఒక్కటి మా ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఆహార పదార్థాలు ఇంక్లూడింగ్ పోపు దినుసులతో సహా, ఓకే, మిర్చి ఒకటి మేము పండించుకోలేకపోయాము. సో దాన్ని మేము న్యాచురల్గా పండించిన వాళ్ళ రైతుల దగ్గర నుంచి తెప్పించుకున్నాము. సో అవి వాడుతున్నాము. ఆయిల్ కూడా, ఆయిల్ సీడ్స్ అన్ని, పల్సెస్ అన్నీ వేసుకోవడం జరిగింది. ఆయిల్ సీడ్స్లో మేము ఫస్ట్ సంవత్సరం పల్లి కుసుమలు, తర్వాత అవిసెలు, తర్వాత మన ఆవాలు వేసుకోవడం జరిగింది. తర్వాత సెకండ్ ఇయర్లో మళ్ళీ ఇప్పుడు మేము మళ్ళీ కుసుమలు ఈసారి పల్లి వేయలేదు. మాకు ఇక్కడ అంటే వాటిని పట్టించే మిషన్స్ లేవు. సో అందుకని పల్లి వేయలేదు. ఈసారి పల్లికి బదులుగా నువ్వులు వేసాము. కుసుమలు, నువ్వులు, ఆవాలు వేసాము. ఆవాలు మా ఇంటి అవసరాలకు మాత్రమే. తర్వాత ఆముదాలు వేసుకోవడం జరిగింది ఆయిల్కి. అవి ఆయిల్ అంటే అవి మేము తినడానికి కాదు, మా పొలంలో స్ప్రే చేసుకోవడం కోసం. సో ఇలా వేసుకున్నాం ఆయిల్ సీడ్స్ని. ఆయిల్ సీడ్స్ చాలా ఈజీగా పండుతాయి మనకు, చాలా తక్కువ ఖర్చుతోటి. సీడ్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. వాటర్ కూడా మనం రబీలో వేసుకుంటే ఎక్కువ వాటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మనకు నువ్వులు వచ్చేసి ఎండాకాలం కూడా పండుతాయి. సో ఎండాకాలం వేసుకున్నప్పుడు మనం నాలుగు నుంచి ఐదు తల్లు నువ్వులకి వాటర్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో మనం అది కూడా లేకుండా రబీలో వేసుకుంటే అప్పుడు వాటర్ కూడా మనం ఒక్కసారి లేదా రెండు సార్లు నల్ల భూమి అయితే సరిపోతుంది. సో ఈ విధంగా మేము ఆయిల్ సీడ్స్ని ప్రమోట్ చేస్తున్నాం. ఆయిల్ సీడ్స్ కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాం, అంటే రైతులకి. తర్వాత మళ్ళీ ఆయిల్ని తీసి డైరెక్ట్ కస్టమర్స్కి, కన్జ్యూమర్కి ఇవ్వడం జరుగుతుంది. టూ ఇయర్స్ నుంచి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో ఆయిల్కి కూడా మంచి డిమాండ్ ఉన్నది. సో కుసుమ ఆయిల్ ఏంటి, కుసుమలు అంటే ఏంటంటే చాలా వరకు తెలియదు అసలు. సో నేను చాలా వీడియోస్ చేశాను కుసుమల మీద. సో వాటి హెల్త్ బెనిఫిట్స్ కూడా మీరు కూడా ఒకసారి గూగుల్లో అందులో సెర్చ్ చేయండి. చంద్రు చదువుకున్న వాళ్ళమే మనం, అసలు ఏంటి, ఎందుకు, ఎలా వాడతారు, అప్పట్లో ఎందుకు వాడారు ఎక్కువ, అప్పట్లో వాళ్ళకి ఎందుకు గుండెపోట్లు లేవు, హార్ట్ అటాక్స్ అవన్నీ ఎందుకు లేవు, అప్పుడు వాళ్ళు ఎందుకు హెల్తీగా ఉన్నారు, మనం ఎందుకు ఒబిసిటీ ఎక్కువ అయిపోతుంది, టేస్టీ ఫుడ్కి అలవాటు పడ్డాము, ఎంత తిన్నా ఇంకా ఆకలి అవుతుంది, ఎందుకు, ఏంటి, ఎలా అన్నది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆహారమే ఔషధంగా మారాలి. అప్పుడే మన అనారోగ్య సమస్యలన్నీ కూడా సమసిపోతాయి అన్నది నా ఉద్దేశం. సో మా వారి పేరు రవికుమార్ అండి. తను వృత్తిరీత్యా ఇప్పుడు still work from home working, తను సాఫ్ట్వేర్. సో అంటే మనకు వ్యవసాయంలో చాలామంది వస్తున్నారు కానీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు, మార్కెట్ చేసుకోలేక ఒకటి, అందులో ఫుల్ అవగాహన లేక. ఇందులో మనం వ్యవసాయంలోకి వస్తే అంటే న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఆర్గానిక్ చేసి పండించి అమ్మితే మనకు చాలా డబ్బు వస్తుంది అన్నది ఒక అపోహ. ఎంత డబ్బు వస్తుందో అంత ఖర్చులు ఉంటాయి మనకు, ఎందుకంటే లేబర్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి మనకి ఇందులో. మనం కెమికల్ ఫర్టిలైజర్స్ వాడం కాబట్టి, సో గడ్డికి కూడా కలుపు మందు వాడం కాబట్టి సో లేబర్ తోటి తీయించాల్సి ఉంటుంది. సో నా ఉద్దేశం ఏంటంటే కొంచెం ఎక్కువగా ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకుంటూ కొంచెం చిన్న చిన్న పనిముట్లు మెషినరీస్ వాడితే కొంచెం మనకు ఖర్చులు తక్కువ అయ్యే అవకాశం ఉన్నది. మార్కెటింగ్ కూడా అవగాహన కల్పించాలి అందరికీ. తర్వాత ఇదొక విషయం చెప్పదలిచాను. ముఖ్యంగా ఇప్పుడు వస్తే ఏంటిది అంటే మనం ఎలా తినాలి, ఏంటి తిండి అలవాట్లు, మన అప్పట్లో చేసే వంటకాలు, ఈ అలవాట్లన్నీ కూడా మనం మన ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడాలి. ఏజ్డ్ వాళ్ళని అసలు నెగ్లెక్ట్ చేస్తుంటాం, అది తప్పండి. వాళ్ళతో చాలా సంభాషించాలి. అప్పుడు వాళ్ళు ఏం తినేవాళ్ళు, ఏం పండించేవాళ్ళు, ఎలా వంటకాలు చేసేవాళ్ళు, ఒక్కసారి మీరు వాళ్ళతో మాట్లాడి చూడండి, అద్భుతాలు మీకు తెలుస్తాయి. అంటే అది ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. పాష్ అంటే ఏంటిదండి? మోడర్నైజ్ అంటే ఏంటిది? ఇదేనా? అంటే ఏమో తెలీదు, తినాలన్న ఆశ, తింటే టేస్ట్ ఉండదు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటివి. అప్పటి వాళ్ళని అసలు ఏమేసి చేస్తారు, ఎలా చేస్తారు ఒక్కసారి తెలుసుకోండి మీరు, అద్భుతం అనిపిస్తుంది. అప్పుడే ఆహారపు అలవాట్లు, మేము కొర్రలు తిని బతికాం, మేము జొన్నలు తిని బతికాం, మేము గట్క తిని బతికినాం, మాకు ఇప్పుడు అన్నీ లేవు అని చెప్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. మనకి ఇప్పుడు ఇన్నున్నా కానీ మనం ఆరోగ్యంగా లేము. మనకు చాలా వచ్చేసినాయి జీన్ మాడిఫైడ్ అవి ఇవి ఎన్ని రకాలు ఏ రకాలు. ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నది, సో మనకు మొబైల్స్ వచ్చాయి, ఇప్పుడు ఎక్కడ ఏం కావాలన్నా తెప్పించుకోగలుగుతున్నాం, మనం తిన తినగలుగుతున్నాం. కానీ అప్పట్లో చూడండి, అక్కడ వాళ్ళు ఆ ఏరియాలో ఏం పండుతాయో అవి పండించుకొని వాళ్ళకి ఏది సెట్ అవుతాయో అవి తినేవాళ్ళు. సో చాలా హెల్తీగా ఉన్నారు ఇప్పటికీ, ఆశ్చర్యం అనిపిస్తుంది. సో అప్పటి వాళ్ళ ఐడియాలజీ కూడా, అప్పటి ఆలోచనలు చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనం అన్ని క్రుయాలిటీ ఆలోచనలు, సో ఒకరితో ఒకరు మాట్లాడుకోము. అంటే ఒకరు బాగుపడుతుంటే, ఒకరు ఎదుగుతుంటే ఈర్ష్య, అసూయ, తెలియనిది ఏదో ఫీలింగు, దేనికోసం ఎందుకు కోపం, క్రోధం ఎక్కువైపోతున్నాయి. ప్రతి చిన్నదానికి కూడా అంటే వెయిట్ చేసే గుణం మనకు లేకుండా అయిపోయింది. వెంటనే అంటే ఇన్స్టెంట్గా ప్రతి ఒక్కటి తిండి అయితేనేమి, అది ఏదైతేనేమి, ఇప్పుడు మనకు కావాలంటే కావాలి అంతే. ఓపిక అన్నది అసలు లేదు, కానీ ఓపిక ఉండాలి ప్రతి ఒక్కదానికి. ఎవరో ఏదో అన్నారని మనము అలా చేయడంలో అర్థమేమీ లేదు. అసలు ఎందుకు పుట్టాం మనం, ఏంటి మనం అంటూ ఈ సమాజానికి ఏమి ఇస్తున్నాం, ఈ లోకానికి ఏం చెప్తున్నాం? సో నెక్స్ట్ జనరేషనే మనకు, అంటే నెక్స్ట్ జనరేషన్కి మనం తెలియజేయాలి ప్రతి ఒక్కటి. అంటే మన ఈ జనరేషన్ వరకు మనకు అప్పట్లో కొద్దో కాస్తో గొప్ప తెలుసు, కానీ మన నేటి రేపటి తరాలకు మనం ఏమి ఇవ్వబోతున్నాం? అందరం సేవ్ సాయిల్ సేవ్ సాయిల్ అని అంటున్నాం, కానీ సేవ్ సాయిల్ అంటే ఏంటిది? అసలు సాయిల్ని ఎలా సేవ్ చేస్తాం? ఆ స్లోగన్ ఒకటి పెట్టుకొని మనం తిరిగితేనే సరిపోదు. సో మట్టిని ఎలా మనం కాపాడుకోవాలి? నెక్స్ట్ ముప్పై నలభై పంటల కన్నా ఎక్కువ పండవు, అంటే మహా అంటే ఒక ఇరవై సంవత్సరాలు తర్వాత పంటలు పండవు. భూమిలో ఎంత వేసినా ఏం వేసినా కానీ భూమిలో ఆ కార్బన కా అంటే ఆ యొక్క సేంద్రియ కర్బనం తగ్గిపోతుంది. సో భూమిలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు అసలే అంతరించిపోతున్నాయి. కాబట్టి అన్నీ మనం పైనుండే ఎరువులా వేస్తున్నాం. అదేవిధంగా సూక్ష్మ జీవులు భూమిలో ఉన్నటువంటి అంటే ఇదొకటి చాలా ముఖ్యమైన విషయం అండి.
మన భూమికి మనం ఇవ్వాల్సింది ఏదీ లేదు. మనం ఏమి చెడు చేయకుండా, మనం కెమికల్స్ వాడకుండా ఉంటే దాన్ని అదే బాగు చేసుకుంటుంది. మనం ఎంత చెత్తనిచ్చినా, ఎంత ఇచ్చినా అది దానిలోకి తీసుకుంటూనే ఉంది. అలా అని అతిగా ఇక మనం పొల్యూషన్ని, ఇప్పుడు ప్లాస్టిక్ పొల్యూషన్ బాగా అతిగా చేసేస్తున్నాం. ఎంతని దానిలో దాచుకోగలదండి? అవి డీకంపోజ్ కావు. సో అది ఏం చేస్తుంది? మన భూమి, భూమాత అంటే రే రేపు మన పిల్లలు, వారి పిల్లలు వాళ్ళు హెల్తీగా ఉండాలి. సో ఈ ప్లాస్టిక్ వల్ల వాటి అవి కాల్చినప్పుడు వచ్చిన ఆ యొక్క గ్యాసెస్, తర్వాత అవి ఉన్నప్పుడు సన్‌రైజ్ పడి వాటి నుండి వచ్చేటువంటి ఆ రేడియేషన్స్, వీటన్నిటికీ కారణం మనమే. సో మనమందరం ఒక్కసారి ఆలోచించాలి ఒక క్షణం. మనం భూమికి ఏమిస్తున్నాం? ఏమి ఇయ్యట్లేదు. దాన్ని పాడు చేస్తూనే ఉన్నాం. ఎంత అని భూమాత మనల్ని హక్కున చేర్చుకుంటుంది? సో నాకు తెలిసి ఈ అకాల వర్షాలు, ఈ యొక్క వైప ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ ఈ యొక్క నేచర్ని అది సెట్ చేసుకుంటుంది. మనం చేసినటువంటి డ్యామేజ్ని అది సెట్ చేసుకునే క్రమంలో ఈ యొక్క <clears throat> ప్రకృతి వైపరీత్యాలు <clears throat> వస్తున్నాయని నేను అంటున్నాను, అనుకుంటున్నాను. ఇదే నిజము. సో కాబట్టి ప్రతి ఒక్కరూ అవగాహనతోటి ఏ పని చేసినా, చిన్న పనైనా కానీ ఏదైనా పిల్లలకి మనం చెప్పిన ప్రతి ఒక్కటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. నెక్స్ట్ అంటే పొల్యూషన్ తగ్గించే విధంగా చెప్పండి. ఇది మనం ఇలా చెయ్యాలి, ఇది మంచిది, ఇది చెడు అని వాళ్ళకి తెలియజేయండి. అందరిలాగే మనము, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి ఇది వింటే మాత్రం. షాప్కి వెళ్తాం, పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ అడుగుతారు. ఒక్క పాల ప్యాకెట్ కోసం అది ఆల్రెడీ కవరు, కవర్లో పాలు, మళ్ళీ దాన్ని తీసుకుపోవడం కోసం కవర్ అడుగుతాం. ఇది ఏంటిదండి అసలు మనం? సరే దాన్ని చేత్తో పట్టుకోవచ్చు మనం, మరీ ఘోరంగా దానికి కూడా కవరు. అంటే ఇది పాష్ అనుకుంటున్నాం మనం, కానీ ఇది చాలా డేంజర్ అండి. ప్రతి ఒక్కరూ మనం గమనించుకోవాలి. అదే మన పిల్లలు కూడా అలవాటవుతుంది. సో క్యారీ బ్యాగ్స్ యూజ్ చేద్దాం, వీలైనంత వరకు మనం ప్లాస్టిక్ని వినియోగాన్ని తగ్గించుకుందాం. చాలా వరకు చాలామంది ఇప్పుడు వినూత్నంగా ఆలోచిస్తున్నారు, మంచిది. యంగర్ జనరేషన్స్ కూడా చాలా అవగాహన ఉన్నది, ఇంకా మార్పు రావాలి. ఇప్పుడు ఈ చిన్న చిన్న పిల్లల్లో, అంటే మన పిల్లలు, సో టెన్ ఇయర్స్ ఉన్నవాళ్ళు, అంతకన్నా తక్కువ ఏజ్ ఉన్నవాళ్ళు, so fifteen to fifteen years అంతకన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళని మనం ఎంతగానో మార్చాలి. వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలియజేయాలి. ప్రతి ఒక్కటి ఎక్కడి నుంచి వస్తున్నాయి మనం తినే తిండి పదార్థాలు, ఇది ఏంటిది అసలు, ఈ నేచర్ ఏంటిది, ఏమైపోతుంది, మనం ఏం చేస్తున్నాం, సేవ్ సాయిల్ అంటే ఏంటిది అంటే కూడా ముఖ్యంగా తెలియజేయాలి. ప్రతి ఒక్కటి భూమి మనకిస్తుందండి. భూమిలో నుంచి వచ్చినవే ప్రతి ఒక్కటి మనం తింటున్నాం. భూమి లేకుంటే మనం లేము. మట్టి ఆరోగ్యంగా లేకుంటే మనం లేము. మనం లేకుంటే భూమి ఎంతో ఆరోగ్యంగా హాయిగా ఉంటుంది. ఈ యొక్క వాతావరణం, ఈ యొక్క నేచర్, ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ మనం ఉండి దాన్ని ఎంతగా హింసిస్తున్నామో మనకే తెలియాలి. సో మనం కూడా అంటే పర్యావరణ పరిరక్షణ అంటే ఎకో సిస్టమ్ని దెబ్బతీయకుండా, సో ఆ సైకిల్ని మనం ఆ సైకిల్కి అంటే ఆ యొక్క ఏమంటారు, ఆ ఎకో సిస్టమ్ సైకిల్కి పర్యావరణ రీసైకిల్ ఉంటుంది కదా, దాన్ని మనం బ్రేక్ చేయకుండా దాన్ని కంటిన్యూ చేస్తూ సో ప్రతి ఒక్క దాన్ని ఎంతో క్షుణ్ణంగా, సూక్ష్మంగా, ఎంతో ప్రేమగా ఈ నేచర్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరం ముందుకు రావాలి. ప్రతి ఒక్కరం అంటే ఇంట్లో ఉన్న గృహిణులు మారాలి మొదటిగా. హౌస్ వైఫ్స్ సో చాలా చేయగలరు. ఆడవాళ్ళకి చాలా ఓర్పు, సహనం ఉంటుంది. సో ఎంతో పని చేయగలరు. మీరు అనుకుంటే, మీరు తలుచుకుంటే మన తరాలను మన చేతుల్లోనే ఉన్నాయి. మన పిల్లలు మనమే నేర్పించుకోవాలి. స్కూళ్ళు అవి ఉన్నాయి. సో అవి సెకండరీ. సో మొదట మనం మనం నేర్పించాలి మన పిల్లలకి. మన కుటుంబంలో వాళ్ళకి మనం మార్పు తీసుకురావాలి మొదటగా. సో ఈ మార్పును అందరం మనం చేయి చేయి కలిపి కలిసికట్టుగా చేద్దాం వీలైనంతగా. సో మట్టిని మనం సేవ్ చేసుకోవాలి అంటే ఏంటిదంటే ఏమీ లేదండి. మట్టిలో ఒకప్పుడు వానపాములు, చిన్న చిన్న సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, వైరస్ భూమికి అవసరమైనవి, మట్టికి అవసరమైనవి. ఈ యొక్క నేచర్లో మనకు ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయంటే వన్ నాట్ ఎయిట్ ఉంటే సో పీరియాడిక్ టేబుల్లో అన్ని టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా అంటే అన్ని టైప్స్ ఆఫ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి. వాటన్నిటిని మొక్కకు అందించేటువంటి మనకు మొక్క వాడుకునే అవైలబుల్ స్టేజ్లోకి తీసుకురాగలిగినటువంటి శక్తి మైక్రోబ్స్కే ఉన్నది. మనం ఏమి చేయలేం. సో మనం కెమికల్ ఫామ్లో ఇవ్వగలం, కానీ అవి భూమిలో, మన భూమిలో అన్నీ ఉన్నాయి. సో వాటిని మనం అంటే మన భూమిని మనం ఆ కెమికల్స్ అవి ఇవి వేసి పిహెచ్ లెవెల్స్ మనం అసిడిక్ చేయకుండా సో బేసిక్ నేచర్లో ఉంచితే సో మైక్రోబియల్ యాక్టివిటీ, అది మైక్రోబియల్ మైక్రోబ్స్ అంటే సూక్ష్మజీవులు వృద్ధి చెంది వాటి పని అవి చేస్తాయి. సో వానపాములు అంటే మన నాటు వానపాములు అంటే మనం వేయకుండా అవి భూమి లోపల ఉన్నాయి. సో అవి మైక్రోబ్స్ ఉన్నటువంటి మట్టినే తింటాయి. సో అంటే అన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్న మట్టినే తింటాయి. ఈ యొక్క వానపాములు శాకాహారులు కాదు, నాన్ వెజిటేరియన్స్. ఎందుకంటే అవి మైక్రోబ్స్ ఉంటేనే ఆ మట్టిని తింటాయి. ఆ మైక్రోబ్స్ని అవి తింటున్నాయి. సో అవి తిని అవి మళ్ళీ పైకొచ్చి విసర్జిస్తున్నాయి. సో అంటే అవి ఆ మైక్రోబ్స్ ఒక్కొక్క మైక్రోబ్స్ ఒక్కొక్క ఎలిమెంట్ని అవి మొక్కకి అవైలబుల్ ఫామ్లోకి తీసుకొస్తాయి. సో ఆ వాటిని వానపాములు తిని సో అవి పైకొచ్చి సో విసర్జించడం వల్ల అది మొక్కకి అవైలబుల్ ఫామ్లో లభిస్తుంది అన్నట్టు. సో వానపాములు కిందికి పైకి వెళ్తుంటాయి. సో కింద ఉన్నటువంటి పోషకాలను ప్రతి ఒక్కదాన్ని పైకి తెస్తుంది, అవి తింటుంది మట్టిని. సో ప్రతి ఒక్కటి మొక్కకు అవైలబుల్ ఫామ్లో అందజేసేటువంటి గొప్ప పని అది చేస్తుంది. మనం దున్ననవసరం లేదు కొన్ని రోజులు ఉంటే. సో దీని గురించి దీన్ని ఎంతో లోతుగా అంటే మైక్రో ఆర్గానిజమ్సే మనకు గ్లోబల్ వార్మింగ్ను కూడా తగ్గిస్తాయి అవి. సో అటువంటి శక్తి అంత ఈ భూమికి ఉన్నది. మనం మనము భూమిని పొల్యూట్ చేయకుండా ఉంటే, ఈ నేచర్ని పొల్యూట్ చేయకుండా ఉంటే దాన్ని అదే సరిదిద్దుకుంటుంది. ప్రతి ఒక్కటి బాగా అవుతుంది. మనం ఈ భూమి మీద ఉండి ఈ భూమిని హింసించి దాన్ని బాగా బాధపడేటట్టు చేయొద్దు. మన తల్లి భూమాత, భూతల్లి, మన తల్లిని మనం గాయపరుస్తామా? ఒక్కసారి అందరూ గమనించుకోండి. ఎంత లవబుల్గా, ఎంత అఫెక్షనేట్గా, ఎంత ప్రేమగా ఉంటామో మన నేచర్ కూడా. మనం నేచర్ లేకపోతే మనం లేమండి. మనం లేకపోతే నేచర్ చాలా బాగుంటుంది. ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. సో ఇది నేను ఏదో సోది చెప్తున్నా ఏమో అనుకోకండి, చెప్పాను. సో చాలా ఉంది, చాలా పంచుకోవాలని ఉంది మీతో. మీకు నచ్చితే ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియజేయండి, మీరు తెలుసుకోండి, స్టడీ చేయండి. మనం తెలుసుకోవడంలో ఈ నేచరు, ఈ ప్రకృతి, మనం దీని గురించి తెలుసుకోవడంలో తప్పేమీ లేదు. సో ఒక రైతు మాత్రమే ఈ భూమిని అంటే ఈ నేచర్ని బ్యాలెన్స్గా ఉంచగలడు. రైతు మాత్రమే చేయగలడు ఆ పని. సో ఎలా, ఏంటి, అది ఎలా చేస్తే, అంటే కెమికల్స్ వాడా, కెమికల్స్ వాడకుండానా, ఏంటి, ఎలా, ఎందుకు అంతా తెలుసుకుందాం మనం ముందు ముందు. నేను కూడా తెలుసుకుంటాను, తెలుసుకుంటున్నాను. తెలుసుకున్న ప్రతి విషయం మీతో షేర్ చేస్తాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching. నమస్తే.